జింబాబ్వే దేశానికి సంబంధించినటువంటి currency note Reserve Bank of Zimbabwe ముద్రించింది.
ఎంత? ఉమ్.
ఇది టెన్ మిలియన్ డాలర్స్ అంటే కోటి డాలర్లు.
కోటి కోటి డాలర్లు.
జింబాబ్వే కోటి డాలర్లు. మన దేశంలో కోటి రూపాయలు అంటే చాలా ఎక్కువ, కోటీశ్వరుడు అంటాం.
కోటీశ్వరుడు అంటారు కదా. ఆ, ఒక పేపర్.
ఇది ఒక కోటి రూపాయలకు ఒక పేపర్.
అవును.
ఈ కోటి రూపాయలకి అక్కడ ఏమీ రాదు, కనీసం ఒక టీ కూడా రాదు ఈ కోటి రూపాయలకి.
ఉమ్, ఆ,
అంటే డబ్బు విలువ పడిపోయిందండి, పూర్తిగా డబ్బు విలువ పడిపోయింది.
ఉమ్,
విచ్చలవిడిగా కావలసినంత డబ్బును ముద్రించి ప్రజలకు ఇచ్చారు.
ఉమ్,
ప్రజలకు ఇచ్చే ప్రతి ఒక్కటి దగ్గర డబ్బే, కాగితాలు ఎక్కువైపోతే మరి పనిచేసే వాళ్ళు లేరు, ప్రొడక్టివిటీ లేదు.
ఉమ్. పని చేసే వాళ్ళు తక్కువ ఉన్నారు. అవును. ప్రొడక్ట్ లేదు. అవును.
దీనివల్ల డబ్బు విలువ పడిపోయింది.
ఉమ్.
ఏదైనా సరే మార్కెట్కి వెళ్ళి ఒక కేజీ బియ్యం తెచ్చుకోవాలంటే ఒక వంద కోట్లు పట్టుకెళ్ళాలి, వంద కోట్లు.
<laughs> ఆ,
ఇట్లాగా దేశాలు, చాలా దేశాలు ఆర్థిక పరంగా చిరిగిపోయాయి.
ఉమ్,
ప్రస్తుతం కూడా మన సమీప దేశాలు